హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో ఎలా చేసి ఉంటారో ఒకసారి కామెంట్స్. శ్రీ శ్రీ సిద్ధి వినాయక శక్తి సందర్భంగా ఈ కార్యక్రమం. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మండపం తయారు చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. వినాయక ఈ మండపము ఇప్పుడు ఇది మా వాళ్ళు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేస్తారన్నమాట తయారు చేయడము. ఈ చెట్టుకైతే ఎదురు కొమ్మలు నరకడానికి అయితే వచ్చాము అన్నమాట. ఇది మా అల్లుడైతే నరుకుతున్నాడు కిందన, మా తమ్ముడైతే లాక్కొని తీసుకెళ్తున్నాడు. మా మేనేజ్మెంట్ అయితే లాగుతున్నాడు అన్నమాట ఎదురు కొమ్మ. ఇంకొక చెట్టు దగ్గర అయితే వచ్చామన్నమాట. ఆల్రెడీ నరికేసి లాగుతున్నాము. ఇప్పుడైతే నరికేసి మోసుకొని తీసుకొస్తున్నాము. ఆల్రెడీ మా వాళ్ళు అయితే స్టార్ట్ చేస్తారన్నమాట కట్టడము. చూడండి ఎలా కడుతున్నారో. ఇద్దరు మేనేజ్మెంట్లు గొడ్డలు పట్టుకొని ఇదైతే పగలగొడుతున్నారన్నమాట ఎదురు రెమ్మ. ఎదురు బద్దలైతే ఇప్పుడు పైన అయితే పెడుతున్నమాట కట్టడానికి. చూడండి, మా మామ అయితే రంపంతో అయితే కోస్తున్నాడు, ముక్కలు అయితే కట్ చేస్తున్నాడు. ముక్కలు కట్ చేసింది ఇలా కడుతున్నమాట. ఇలా అయితే మేము తయారు చేస్తున్నాము. తయారైతే అయిపోయింది మాట. ఇదిగో టంబు అయితే లాగేసాము పైన. ఇప్పుడు కిందన డెకరేషన్ అయితే లోపల చేసుకుంటున్నమాట. బాక్స్ వేద్దామని వెళ్తే యాంపిల్ నుంచి అయితే సాక్ అయితే కొడుతున్నాయి మాట. మండపం అయితే రెడీ అయిపోయింది. డెకరేషన్ అయితే ఇలా చేసాము. మీ ఊర్లో ఎలా చేసి ఉంటారో ఒకసారి కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇలా చేసామన్నమాట. నైట్ పూట అయితే ఇలా కనిపిస్తాయి. ప్రసాదం చేద్దామని పిలవడానికి వెళ్తే మా వాళ్ళైతే జొన్నకాయ అయితే కాల్చి తింటున్నారు. మా పంతులైతే ఈ మాట చెప్పగానే జొన్నకాయ కాల్చి తింటున్నారు అని చెప్పగానే మా వాళ్ళైతే నవ్వేస్తున్నారు. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది మాట. ప్రస్తుతం అయితే ఇప్పుడే పూజ అయితే స్టార్ట్ అయింది.
పూజ అయితే అయిపోయింది. భక్తులందరూ వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టి ప్రసాదం అయితే తీసుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు Bamsuguda youth కుర్రోళ్ళు అయితే బయట వచ్చి కూర్చొని పోయి ఉన్నారు.